విజయవాడలో అండి మనకి మార్కెట్ వాల్యూ కన్నా కూడా చాలా తక్కువ రేటుకి ఒక 3 BHK flat సేల్కి వచ్చిందండి. బ్యాంక్ ఆక్షన్లో చాలా మంచి ప్రైస్కి వస్తుంది, మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ ఉన్న లొకేషన్ వచ్చేసి మనకి విజయవాడ పోరంకిలో వస్తుందన్నమాట. సీతాపురం కాలనీ అండి. మనకి ఫ్లాట్ వచ్చేసి సెకండ్ ఫ్లోర్లో అయితే వస్తుంది, వెస్ట్ ఫేసింగ్ అండి. మీరు అపార్ట్మెంట్ అయితే చూడొచ్చు, చాలా పెద్ద అపార్ట్మెంట్ అండి, చాలా బాగుంటుంది అనమాట ఫ్లాట్ వచ్చేసి. దీనికి SFT చూసుకుంటే మనకి 1310 SFT అండి. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఉంది. ఈ ప్రాపర్టీ అండి మనకి అన్డివైడ్ షేర్ వచ్చేసి 47 గజాలు అయితే ఇస్తున్నారండి. మనకి 47 గజాలు మన పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుందండి. ఈ ప్రాపర్టీని మనకి బందర్ రోడ్డుకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. చాలా చాలా మంచి ప్రాపర్టీ అని. అక్కడ మార్కెట్ వాల్యూ చూసుకున్నా కూడా మనకి 60 నుంచి 65 లక్షల దాకా ఉంటుందన్నమాట. బందర్ రోడ్ హైవేకి జస్ట్ ఒక 150 మీటర్స్ దూరంలో ఉంటుందండి. ఇక ఈ ప్రాపర్టీ ప్రైస్ విషయానికి వస్తే 45 లక్షల స్టార్టింగ్ ప్రైస్ అనేది మనకి ఆక్షన్ ఇక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట 45 ల్యాక్స్కి. మీరు ఎవరైనా ఈ ప్రాపర్టీ కనుక నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా నెంబర్స్కి వెంటనే కాల్ చేయొచ్చండి. మీకు ఈ ప్రాపర్టీ డైరెక్ట్గా విజిట్ చేపిస్తాము. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి ప్రాపర్టీస్ మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ రూపంలో పొందాలనుకుంటే మా డ్రీమ్ హౌస్ అసోసియేట్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా ఫేస్బుక్, ఇన్స్టా ఐడీస్ని ఫాలో చేయండి. Thanks for watching.